ఫార్మర్స్ కూడా డైలీ ఇన్కమ్ రావడానికి ఎనీ టైం మనీ ఇవన్నీ
మరి ఎడ్లపల్లి వెంకటేశ్వరరావు గారు, రైతు నేస్తం ఫౌండేషన్, మరి
మనం క్యాబేజ్ కానీ రాడిష్ కానీ మేము మా వైపు అయితే
కింజరపు అచ్చెన్నాయుడు గారు కూడా వచ్చారు.
కూడా సాయిల్ బ్రేకర్స్ లాగా ఉన్నాయి.
నాదెళ్ల ధనంజయరావు గారు పుష్పగుచ్చాన్ని
వాడం కానీ సార్, అదే చట్నీ
లావు రత్తయ్య గారికి ఇవ్వడం జరిగింది.
చాలా మంచిది సార్. అందులో రిపెల్లెంట్ కూడా
మరి మేడం గారు వివరించడం జరుగుతుంది.
ఇది త్రిప్స్ కూడా
ఈ ప్రకృతి వ్యవసాయం ద్వారా ఎలాంటి ఉత్పత్తులు పండించారో అవన్నీ కూడా వివరంగా తెలియపరుస్తున్నారు.
ఇట్లా ఇవన్నీ ఏటీఎంలో సార్, అన్ని నేచురల్ ఫార్మ్, అన్ని ఏటీఎంలో, అన్ని ఏటీఎంలో సార్. ఇవి మా కషాయాలు ఇవన్నీ సార్.
ప్రకృతి వ్యవసాయంలో వాడేటటువంటి
సార్ ఇది ఈ మధ్య బాగా కత్తెర పురుగు వస్తుంది సార్.
క్రిమి సంహారకాలు, మిశ్రమాలు ఇవన్నీ కూడా తెలియపరుస్తున్నారు.
కత్తెర పురుగు మనం అగ్నాస్త్రం అంటే చాలా ఎక్సలెంట్ పనిచేస్తుంది అగ్నాస్త్రం సార్. కత్తెర సార్ సార్ ఆకులతో చేసేది సార్ కత్తెర అది సార్, కట్ చేసి అగ్నాస్త్రం
అచ్చెన్నాయుడు గారు కూడా వివరంగా అడుగుతున్నారు.
కొంచెం మంట వేయాలి సార్. అది కాకుండా సార్ అన్నిటికంటే సింపుల్ సజెషన్ ఎర్రమట్టి ద్రావణం కనుక బొమ్మలో పోస్తే కదలకుండా అయిపోతుంది. అదొకటి. త్రిప్స్ కూడా చాలా ఇబ్బంది పెడుతున్నాయి సార్ రైతుల్ని. దానికి ఉల్లిగడ్డ కషాయం చేస్తే కూడా చాలా సూపర్గా పనిచేస్తుంది.
వివిధ రకాలైనటువంటి పురుగుల్ని ఈ కషాయాల ద్వారా ఎలా నిర్మూలించుకోవాలో మేడం గారు తెలియపరుస్తున్నారు.
ఇవన్నీ సార్ ఇవన్నీ ట్రెడిషనల్ వెరైటీస్ సార్. ఇప్పుడు మార్కెటింగ్ వింగ్ కూడా పెట్టారు సార్ సార్. ఇవన్నీ కూడా ట్రెడిషనల్ వెరైటీస్ ఇది సార్. ఇవి మన దగ్గర పసుపు, తెలుపు, ఎరుపు అన్ని పండుతున్నాయి సార్ జిల్లాలో. నేచురల్ ఫార్మింగ్ ఎనీ జిల్లాలో. Thank you for sir.
Lavu Srikrishnadevarayalu గారు, లోక్సభ సభ్యులు, వారికి పసుపు గురించి వివరించడం జరుగుతుంది మేడం గారు.
ఇవన్నీ డకాడాకి పసుపు సార్, ఈ మధ్య చాలా ఫేమస్ అయింది. అదేమో గజేంద్ర సార్. ఇది పసుపు సార్, పసుపు డకాడా.
ఇవి వట్టిచెరుకూరు మండలంలో ఉన్న ప్రకృతి పరంగా పండించినటువంటి, ప్రకృతి వ్యవసాయం ద్వారా పండించినటువంటి కూరగాయలు మరియు కషాయాలు. ఈ కషాయాలు వాడే ఎటువంటి క్రిమి సంహారక మందులు వాడకుండా డెవలప్మెంట్ చేస్తున్నారు. మరియు ఈ ఐటమ్స్ అన్నీ కూడా తీసుకురావడం జరిగింది. ప్రకృతి వ్యవసాయం చేస్తున్నటువంటి రైతులు అగ్రికల్చర్ డిపార్ట్మెంటు మరియు గుంటూరు జిల్లా మిద్దె తోటలకు సంబంధించినటువంటి రైతులు అక్కడికి రకరకాల కూరగాయ విత్తనాలు సేల్ చేయడానికి కూడా రావడం జరిగింది. దేశీ విత్తనాలు, ఆయుర్వేదిక్ మెడిసిన్స్
పెయిన్ రిలీఫ్ ఆయిల్ అండి. ఎక్కడ నొప్పులు ఉంటే అక్కడ రాసి మర్దన చేస్తే మీకు 15-20 నిమిషాల్లో పెయిన్ రిలీఫ్ అవుతుంది.
వారి మాటల్లోనే.
ఇది అమృతధార. ఎనీ కోల్డ్ ప్రాబ్లం, దగ్గు, జలుబు, కఫదోషాలు ఏముందో నివారించడానికి. ఇది న్యాచురల్గా తయారు చేసి హ్యాండ్ మేడ్ సోపు, కెమికల్ కానీ ప్రిజర్వేటివ్స్ కానీ లేకుండా, సోప్ బేస్ కూడా లేకుండా తయారు చేసిన ముల్తాని మట్టి సోప్. దీంతో స్నానం చేస్తే మీకు స్కిన్ మీద ఉన్న ఎలాంటి ప్రాబ్లమ్స్ కూడా పోతాయి. ఇది న్యాచురల్ షాంపూ. జుట్టు ఊడతా ఉన్న, చుండ్రున్నా కూడా పోద్ది. మామూలుగా చేయొచ్చండి తల స్నానం. ఇది బాడీ వాష్. దీంతో స్నానం చేస్తే గ్లాస్ ఫినిషింగ్ వస్తుంది బాడీ. ఇది ఒకవేళ ఒకటి వాడి వదిలేసినా మీకు సంవత్సరం పాటు చెమట వాసన రాకుండా కాపాడుతుంది.
ఎంత పడింది ప్రైస్?
ఇది స్కిన్ గ్లో. ఇది ముఖానికి రాసుకుని నైట్ ముఖానికి రాసుకుని ఉదయం వాష్ చేస్తే మ్యాక్సిమం మీకు ఈ బాటిల్ అయ్యేసరికి మంచి కలర్ వస్తుంది, గ్లో వచ్చేస్తుంది.
ఎంత ప్రైస్ ఎంత?
ఇది 200 అండి. ఇది 200 షాంపూ. సోపు 150 అండి. ఇది 100 రూపాయలు, 200, ఇది 400 స్కిన్ గ్లో.
రకరకాల షాంపూలు మరియు వారి ఉత్పత్తులు తెలియపరిచారు.
కావాల్సిన వాళ్ళు కాంటాక్ట్ చేయండి.
కామధేను
గోశాల మేడ్చల్, నల్గొండ, తెలంగాణ.
మన ఇదేంటంటే తర్వాత మనం తెచ్చి బాగా వేరే ప్రోడక్ట్తో కలుపుకొని మనం అప్లై చేసుకోవచ్చు.
బయో ఎంజైమ్స్ ద్వారా
బాగా ఎఫెక్టివ్గా పనిచేస్తుంది. తర్వాత మన
ఇన్సెక్ట్స్ని వాటిని ఎలా నిర్మూలించుకోవాలో తెలియపరుస్తున్నారు vignan యూనివర్సిటీ స్టూడెంట్స్.
తర్వాత ఇది మన ఫ్యాంటసీ ప్రొడక్ట్స్,
కంపెనీ వారు కూడా వచ్చినట్లున్నారు.
ఒక్కొక్క ప్రోడక్ట్కి అన్ని organic. దీంట్లో ఏంటంటే మెయిన్
ఫస్ట్ సాయిల్ గ్రోత్ హెల్త్ని బాగా మెయింటైన్ చేస్తుంది. ఫస్ట్ మన సాయిల్ బాగుంటే మన ప్లాంట్ ఇంటేక్ అన్ని బాగుంటాయి కదా, అన్ని న్యూట్రియంట్ ఇంటేక్ బాగుంటుంది.
ఫార్మర్స్ అందరూ కెమికల్స్ యూజ్ చేయడం వల్ల సాయిల్
సో సాయిల్ హెల్త్ పాడైపోతుంది.
కెమికల్ నేచర్ ఎక్కువైపోతుంది.
మెయిన్ మోటో సాయిల్ హెల్త్
మెయిన్ మన ప్రోడక్ట్ ఏం చేస్తాయంటే సాయిల్ కెమికల్ నేచర్
ఇందులో ముడతకి వాటికి ఏం వాడుతున్నారు?
అది ఇన్విక్టస్ అని ఉందండి. మన ఇది ఉంది న్యూట్రిన్ ప్లస్ వెర్నిక్స్ అని. ఇది తర్వాత ఇది ముడతకేనో వాటికి బాగా పనిచేస్తుంది. దీన్ని మన నీమ్ ఆయిల్తో కలుపుకొని స్ప్రే చేసుకుంటే ప్రైస్ అండి ఇది ప్రైస్
అది ఎంత ఉండదు ప్రైస్?
ఇది 1300 1200లో లోపలే బిట్వీన్ ఉంటుంది. అన్ని బయోమెట్రీ organic.
వచ్చిన ప్రతి ఒక్కరికి కూడా వివరించి తెలియపరుస్తున్నారు చక్కగా.
మీకేమన్నా సమస్య వచ్చినప్పుడు, మీకేమన్నా పరిష్కారం కావాల్సి వచ్చినప్పుడు మొట్టమొదటిగా గుర్తు రావాల్సింది అదే vignan యూనివర్సిటీకి వెళ్ళి అక్కడ ఫ్యాకల్టీని అడుగుదాం, అడిగితే దీనికి ఏదో ఒక విధంగా పరిష్కారం చూపిస్తారనే ఆలోచన రావాలనే ఉద్దేశంతో ఈ కార్యక్రమం అనేది మిమ్మల్ని తీసుకొచ్చి ఇక్కడ కూర్చోబెట్టడం అనేది, మా స్టూడెంట్స్ ముందు కూర్చోబెట్టడం అనేది జరుగుతూ ఉన్నది. ఇప్పుడే చూసుంటారు కొంతమంది స్టాల్స్ కూడా పెట్టారు. దానిలో ట్రిప్స్కి సంబంధించి కూడా అక్కడ ఒక ట్రిప్స్ ఏదైతే మిర్చికి సంబంధించి ఇబ్బంది పడుతా ఉన్నారు దానికి.
సార్లు చాలా చోట్ల చాలా వేదికల మీద అంటున్నారు. కానీ దానికి రైతు గిట్టుబాటు అయ్యే ధర వస్తుందా లేదా, గిట్టుబాటు అయ్యేంత ఫలితం వస్తుందా లేదా, దిగుబడి వస్తుందా లేదా అనేది ప్రశ్నార్థకం. అంటే ఏదైనా మనం చేయాలంటే is of doing అంటారు కదా, చాలా సులభంగా ఉండాలి. ఉదాహరణకి ఒక యూరియా లేకపోతే ఫాస్ఫేట్ లేకపోతే ఒక బస్తా వేసేదానికి 2 ట్రక్కులు 3 ట్రక్కులు ట్రాక్టర్లది ఎరువు వేయాల్సిన పరిస్థితి వస్తే అది వైబిలిటీ ఉండదు, అది సాధ్యమయ్యే పని.
హృదయపూర్వకమైనటువంటి నమస్కారాలు, అభినందనలు తెలియజేస్తున్నాను. చాలా ఆనందంగా ఉంది. యూనివర్సిటీలంటే పిల్లల్ని తీసుకురావడం, బంధించడం, డబ్బులు గుంజుకోవడం, ఈ వ్యవహారాలే మనం చూస్తున్నాం. కానీ ఫస్ట్ టైం ఒక సామాజిక స్పృహ కలిపి ఈ సమాజంలో ఉన్నటువంటి
ప్రముఖులందరూ మాట్లాడిన తర్వాత సన్మాన కార్యక్రమం జరుగుతుంది. ఈ సన్మాన కార్యక్రమంలో వట్టిచెరుకూరు మండలం ముట్లూరు గ్రామానికి చెందినటువంటి ప్రకృతి వ్యవసాయం చేస్తున్నటువంటి శశి గారు వారి సతీమణితో
వెంకట శివరామప్రసాద్ గారు,
సన్మాన కార్యక్రమం అందుకోవడం జరిగింది.
గూడూరు వెంకట శివరామప్రసాద్ గారు, తడికలపూడి, ఏలూరు జిల్లా.
మరి అలాగే నాదెళ్ల ధనంజయరావు గారు వట్టిచెరుకూరు గ్రామం ప్రకృతి వ్యవసాయం చేస్తున్నటువంటి రైతు,
ఎన్ హనుమంతరావు గారు, భీమవరం, ముండ్లమూరు మండలం, ప్రకాశం జిల్లా. ఎన్ హనుమంతరావు గారు.
ఆయన పండించినటువంటి ధాన్యం గురించి తెలియపరుస్తున్నారు.
ధనంజయ గారు కానీ
అగ్రికల్చర్ డిపార్ట్మెంట్ రాజకుమారి మేడం గారు కూడా సార్ని అభినందించడం జరిగింది.
సింహాద్రి కోటిరెడ్డి గారు, ఎస్ యోగేష్ రెడ్డి గారు,
పులి కృష్ణకుమారి గారు గుంటూరు జిల్లా మిద్దె తోటల గ్రూప్ అడ్మిన్ గారు, వారు కూడా సన్మానం అందుకోవడం జరిగింది.
యోగేష్ రెడ్డి గారు, విజయనగరం, గుంటూరు జిల్లా. నెక్స్ట్ ముప్పా బ్రహ్మయ్య గారు, వట్టిచెరుకూరు, గుంటూరు జిల్లా. రంగాల సాంబశివరావు, తిరువణ్ణామలై, మాధురి మండలం, బాపట్ల జిల్లా.
గుంటూరు జిల్లా వట్టిచెరుకూరు మండలం వట్టిచెరుకూరు గ్రామం
తొండంపట్టు, వరదాయపాలెం, తిరుపతి జిల్లా.
లీలయ్య గారు
ప్రకటన రాంబాబు, నరేంద్రపురం, రాజానగరం మండలం, తూర్పుగోదావరి జిల్లా.
ప్రకృతి వ్యవసాయం చేస్తున్న రైతు సన్మానం అందుకున్నారు.
ప్రగడ రాంబాబు, మహేంద్రపురం, రాజానగరం మండలం, తూర్పుగోదావరి జిల్లా. ఎస్ రాజశేఖర్, గరికపాడు, బొల్లాపల్లి మండలం, పల్నాడు జిల్లా. నెక్స్ట్ రాజశేఖర్, గరికపాడు, బొల్లాపల్లి మండలం.
మరి లీలయ్య గారు మరియు ధనంజయరావు గారు వారిద్దరితో మన అగ్రికల్చర్ డిపార్ట్మెంట్ రాజ్కుమార్ గారు. ఇంతటితో సంక్రాంతి సంబరాలు అయిపోయినాయండి. ఇక నేను బయటకు వచ్చాను. వడ్లమూడి పరిసర ప్రాంతంలో ఉన్నటువంటి నర్సరీ, అక్కడ ఉన్నటువంటి గులాబీలు రకరకాల పూలతో బాగా కళకళలాడుతున్నాయి. చామంతులు, రకరకాల చామంతులు, గులాబీలు. భవానీ నర్సరీ వడ్లమూడి దగ్గరలోనే ఉంది. నేను ఇక్కడ కొన్ని మొక్కలు తీసుకోవడం జరిగింది. అక్కడ రకరకాల ఐటమ్స్ మొక్కలు పెట్టుకోవడానికి వాటికి అన్నిటికీ అనువుగా ఉండటం జరిగింది. ఎప్పుడైనా మీరు తీసుకోదలిస్తే ఒకసారి చెక్ చేసుకోవచ్చు. మిద్దె తోట ప్రేమికులు, మిద్దె తోట చేస్తున్నటువంటి వీరండి ఫాతిమా బేగం గారు. Thank you అందరికీ. మళ్ళీ కలుద్దాం.